హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ఈ రోజు మీ ముందుకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఏంటో కాదు, మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ ఆ ఇది తెలంగాణ టాపిక్స్ లో ఒక హాట్ అండ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాము. ఆ ఓటుకు నోటు కేసు ఏ ఫోర్ ముద్దాయిగా జెరూసలం Matthayya సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఏదైతే ఎవరైతే Matthayya Jerusalem Matthayya A four గా ఆ ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి రోజు రోజుకి ఏదో ఒక పాలిటిక్స్ లో కొత్త టాపిక్ వస్తూనే ఉంటుంది. ఇది కూడా the major issue అని చెప్పుకోవచ్చు. గత ఆరు సంవత్సరాల నుంచి ఇది ఆ ముందుకు రాలేదు, బట్ ఇప్పుడైతే ముందుకు వచ్చిందని కూడా మనం చెప్పొచ్చు. ఇది ఆ రీసెంట్ గా ట్విట్టర్ ఓపెన్ చేస్తే మాత్రం మొత్తం ఇదే సంచలనంగా మారిందని కూడా ఆ తెలుస్తుంది మనకి ఇక్కడ. సో ఎవరైతే జెరూసలం ఓటుకు నోటు అనే కేసు ఈ రోజైతే తెరపైకి రావడం అయితే జరిగింది. సో ఈ కేసులో ఏ ఫోర్ గా ఉన్న ఎవరైతే జెరూసలం Matthayya, ఇతను ఒక గత ఆరు సంవత్సరాల కిందట ఇతను ఒక చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వ్యక్తి అని చెప్పుకోవచ్చు తెలంగాణ పాలిటిక్స్ లో. ఆ కేవలం తెలంగాణే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఏపీ కావచ్చు ఇటు తెలంగాణ కావచ్చు, ఈ రెండు ఆ రాష్ట్రాలలో ఇతను ఏ ఫోర్ అంటే ఒక సంచలనమైన కేసులో ఆ ఇతను ఒక ఇరకడం అయితే జరిగింది. సో అది కూడా ఆ అది కేసు వచ్చేసి ఓటుకు నోటు అనే కేసు అయితే ఈ రోజు తెరపైకి రానుంది. అయితే అసలు ఆ అసలు రీసెంట్ గా ఇది ట్విస్ట్ ట్విట్టర్ లో ట్వీట్ చేయడం జరిగింది. ఒక్కసారి చూద్దాం ఇక్కడ. సో ఆ సుప్రీంకోర్టులో న్యాయమూర్తికి అన్ని చెప్పేస్తా, నన్ను అప్పటి నుంచి ఎమ్మెల్సీ స్టీఫెన్సన్ వద్దకు పంపింది ఎవరో చెబుతా, నా దగ్గరున్న అన్ని ఆధారాలు వెల్లడిస్తా, నేను దోషిని కాదు బాధితుణ్ణి అని చెప్పేసి అయితే. సో ఇక్కడ ఏంటంటే మేజర్ థింగ్, తను రాసిన తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా తను కొన్ని పోస్ట్లు అయితే ట్విస్ట్ ట్వీట్ చేశారు. సో అక్కడ కూడా ఏంటంటే నేను దోషిని కాదు నిర్దోషిని, నన్ను ఏం తెలియకుండా నన్ను ఇందులో ఇరికించేశారు, నేను అన్ని సుప్రీంకోర్టులో నేను చెప్పేస్తానంటూ ఆ అతనైతే కొన్ని ట్విట్టర్ లో ట్వీట్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ ఈజీగా తెలిసిపోతుంది. అతను కూడా మళ్ళీ సింపుల్ గా రాశాడు, ఏం డొంక తిరుగుడు లేకుండా ఇక్కడ రాయడం అయితే జరిగింది. సో సుప్రీంకోర్టులో ఏదైతే జరుగుతున్న వివాదం గత ఆరు సంవత్సరాల కిందట ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడైతే ఇది జరగడం అయితే జరిగింది. ఆ ఈ కేసు వచ్చేసి చాలా మేజర్ గా అప్పుడు టేకప్ చేశారు. తర్వాత మధ్యలో కొన్ని బ్రేక్ డౌన్స్ అయ్యాయి, దాన్ని అయితే ఆపేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజుకైతే ఇది తెరపైకి అయితే రావడం జరిగింది. ఇప్పుడు all all over electronic media కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, త్రీ మీడియాస్ కూడా ఇవన్నీ మీడియాలు కూడా దీనిపైన కవర్ అప్ అయింది. ఎందుకంటే దీంట్లో చాలా అంటే చాలా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ పెద్ద స్థాయిలో ఎవరైతే పెద్ద హోదాలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాంట్లో ముఖ్య వ్యక్తిగా అంటే ఏ ఫోర్ గా ఇక్కడ Matthayya నమోదైనట్లు కూడా మనకు తెలుస్తుంది. అతను ఆ నిర్దోషి అని చెప్పేసి అయితే అతను చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రోజు గత ఆరు సంవత్సరాల నుంచి ఈ రోజు ఆ తను చెప్పడం అయితే ఇక్కడ ఒక మేజర్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ రియలైజ్ అయ్యాడా మరి ఏంటో అయితే మనకి ఇంకా తెలియని విషయం. కాకపోతే ఆ ఇన్ని రోజుల తర్వాత చెప్పడానికి గల రీజన్ ఏంటో కూడా మనం అసలు చూడాల్సి ఉంది. నేను ఏ తప్పు చేయకుండానే నిర్దోష దోషిగా నేను కూర్చున్నాను జైల్లో, బట్ నిర్దోషిగా నన్ను ఎప్పుడు బయటకు తీసుకొస్తారు అని చెప్పేసి సుప్రీంకోర్టులో నేను లొంగిపోయి మరి ఇవన్నీ చెప్పేస్తాను అని కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశాడు ఈ రోజు ట్విట్టర్ లో. మరి నెక్స్ట్ పాయింట్ ఏందో చూద్దాం ఒకసారి.
ఈ కేసులో ఇరుక్కున్న వాళ్ళంతా బాగుపడ్డారు, పదవులు వచ్చాయి. అంతా ఆ ఎవరైతే ఏపీ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, వాళ్ళందరికీ పదవులు వచ్చాయి. ఎవరెవరైతే A one, A two, A three, A four గా ఉన్న నేను మాత్రమే ఇరుక్కుపోయాను. మిగతా A three, A one, A two వీళ్ళందరూ వచ్చేసి పదవులు వచ్చాయి, బాగున్నారు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ సందడిలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. నేను మాత్రం ఏ తప్పు చేయకుండానే ఈ కేసులో ఇరుక్కుపోయాను, జైల్లో ఉన్నాను అని చెప్పేసి అయితే ఆయన ట్వీట్ చేయడం జరిగింది. మరి అసలు ఎందుకు ఆ ఇవన్నీ అసలు ఆ A one, A two, A three ఈ ముగ్గురు ఎవరు అనేది కూడా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మనము. అంత హ్యాపీగా ఉన్నారు, కానీ నేనే ఇంకా సమస్యల్లో కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నా. ఎస్, ఇక్కడ పాయింట్ వచ్చేసి A one, A two, A త్రీగా వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఓకే, వాళ్ళని ఇట్లా పక్కన పెట్టేద్దాం, వాళ్ళు బానే ఉన్నారు, పదవులు వచ్చాయి, ప్రభుత్వాలను ఏలుతున్నారు, రూలింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఆయన ట్వీట్ చేశారు. బట్ ఇక్కడ నేను మాత్రమే ఇరుక్కుపోయాను, అంటే నా నా సొంతంగా నేను మాత్రమే ఇక్కడ ఇరుక్కుపోవడం జరిగింది, నేనేం తప్పు చేయకుండానే నాకు తెలియకుండానే తప్పు జరిగిపోయింది, నేను జైల్లో ఉన్నాను అని చెప్పేసి అయితే ఆయన ట్వీట్ చేశారు. అసలు మరి ఈ ముగ్గురిని ఇటు పక్కన పెడితే మాత్రం ఆ వాళ్ళకి ఏంటంటే ముగ్గురికి పదవులు వచ్చాయి, ప్రభుత్వాలను ఏలుతున్నారు, రాజ్యాలను చూసుకుంటున్నారు. బట్ నేను ఒక్కరిని ఏ ఫోర్గా ఉండి నాకు అసలు ఏం తెలియదు, అయినా కూడా ఆ వాళ్ళ ముగ్గురు ఎవరైతే మేజర్ ఉన్నారో వాళ్ళకి ఏం ఆ లేదు, నేను మాత్రమే ఇరుక్కుపోయాను, ఇది పకడ్బందీగా రాజకీయ కుట్రే అని చెప్పేసి అయితే ఆయన ట్వీట్ చేయడం జరిగింది. మరి ఒక్కసారి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఇద్దరు ముఖ్యమంత్రులు అయిపోయి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఏదేమైనా నేను పోరాటం చేస్తా, నా పోరాటంలో ఎంత పెద్ద స్థాయి వ్యక్తులైనా భయపడేది లేదు, జెరూసలం Matthayya. రైట్, ఇక్కడ మనకు ఆల్రెడీ అర్థం అయిపోయే ఉంటుంది, నేను ఇరుక్కున్నాను, బట్ ఆ ఏ వన్ ఏ టూగా ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు అయిపోయారు అంటే ఇక్కడ ఆయన మాట్లాడేది కూడా రెండు తెలుగు రాష్ట్రాల గురించే, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ, ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో అంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ముఖ్యమంత్రి ఎవరు చంద్రబాబు నాయుడు, మరియు ఇటు తెలంగాణ వచ్చేసి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరి గురించి ఆయన ప్రస్తావిస్తున్నారు ప్రస్తుతం అయితే. మరి ఏ త్రీ ఎవరు అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ముఖ్యమంత్రులు అయ్యారు, ఇప్పటికీ నాకు అపాయింట్మెంట్ ఏమి ఇవ్వట్లేదు, అసలు ఎందుకు ఇవ్వట్లేదు, అప్పటికి కూడా నేను పోరాటం చేస్తాను, నేను ఫైట్ చేస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి అయితే ఆ Matthayya జెరూసలం Matthayya ఒక ట్వీట్ చేశారు. మరి వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులు అయిపోయారు, అసలు ఈ కేసు ఓటుకు నోటు అనేది అసలు ఏంటి అనేది కూడా అప్పటి నుంచి గత ఆరు సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా కన్ఫ్యూజన్ గా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైతే ఆ జెరూసలం Matthayya నోరు విప్పడం అయితే జరిగింది. మరి ఏ వన్ ఏ టూ అయితే బయట పెట్టారు, మరి ఏ త్రీ ఎవరు అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్ గా ఉంది, ఇంకా ఆయన ట్వీట్ చేయలేదు. మరి చూడాలి రానున్న రోజుల్లో ఏ త్రీ అనేది కూడా ఏంటి అనేది మనకు కూడా తెలుస్తుంది. అసలు అపాయింట్మెంట్ కూడా ఇవ్వనంత బిజీగా ఉన్నారు, నాకు అసలు ఏం అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు, అట్లీస్ట్ నన్ను కలవట్లేదు, నేను నన్ను కలిస్తే వాళ్ళ బండారం అనేది బయట పెడతా అనే భయంతో నన్ను కలవట్లేదా అని చెప్పేసి అయితే ఆయన వ్యాఖ్యల్లో అనుకున్నారేమో అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ ట్విట్టర్లో ఆయన ఇండైరెక్ట్ గా అంటున్నారు, మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. ఒక్కసారి అది చూస్తే ఆ మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు ఆ లెట్ ఆయన ట్వీట్ చేసిందంతా, ఒక్కసారి చూస్తే మనకు అర్థమైపోతుంది ఏంటి అని. అండ్ పోరాటం చేస్తాను, నా పోరాటంలో ఎంత పెద్ద స్థాయి వ్యక్తులైనా ఓడిపోవాల్సిందే. ఎస్, ఇక్కడ ఆయన అంటే గంత సంకల్ప బలంతో ఆయన చెప్తున్నాడు, నేను ఒక్కనే పోరాటం చేస్తాను, ఎంత పెద్ద వ్యక్తులైనా, అంటే అక్కడ సీఎం అయినా పిఎం అయినా లేకపోతే ఇంకెవరైనా మినిస్టర్ పదవి, ఎంత పెద్ద పదవుల్లో ఉన్న అయినా కూడా, ఎంత పెద్ద హోదాలో ఉన్న వాళ్ళైనా కూడా ఆ నా పోరాటానికి ఓడిపోవాల్సిందే, నేను ఖచ్చితంగా ఉన్న నిజం అనేది నేను బయటకు చెప్తాను అని చెప్పేసి అయితే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ట్విట్టర్లో. మరి అసలు చూడాలి ఈ తెరపైకి ఈ కేసు ఎన్ని రోజుల దాకా వస్తుందో, మరి ఏం నడుస్తుందో అనేది కూడా చూడాల్సి ఉంది. అప్పటిదాకా కీప్ వాచింగ్ హిట్ టీవీ. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.